డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో భారీ ఎత్తున నిర్వహించిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ నుండి భారీ ర్యాలీగా గడియార స్తంభం సెంటర్ వద్ద ఆందోళన చేసి ఉద్యోగ, కార్మిక, వ్యవసాయ సంఘాలు డిమాండ్లు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు కార్మిక చట్టాల వలన ఉద్యోగులకు, కార్మికులకు నష్టం వాటిల్లుతోందని మాజీ ఎమ్మెల్సీ ఐవి ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, పంచాయతీలో ఇరవై ఒక్క వేల రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలంటూ సిపిఎం జిల్లా కార్యదర్శి కారం వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ముఖ్యంగా జీతాలు, పీఎఫ్, ఈఎస్ఐల అమలు పారదర్శకంగా జరగాలని కోరారు. ఉమ్మడి తూర్పుగోదావరి పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. సమానత్వం పేరుతో మహిళలకు నైట్ డ్యూటీలు వేయటమేంటని పీడీఎస్యూ ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు రేవు తిరుపతిరావు ప్రశ్నించారు. ఈ సమ్మెలో మాజీ సిపిఐ కార్యదర్శి కె సత్యబాబు, ఆంధ్ర ఆటోవాలా యూనియన్ అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు, మోకా శ్రీను తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇందులో ప్రధానంగా కేంద్ర మోషా ప్రభుత్వం వాటిని బలపరిచే పార్టీలన్నీ కలిసి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలని చెప్పి ఈ సమ్మె ఒక సార్వత్రిక డిమాండ్ చేస్తున్నది.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సార్వత్రిక సమ్మెలో భాగంగా ఏఐటియుసి, సిఐటియు మరియు డ్వాక్రా, అంగన్వాడీ, ఆశా వర్కర్స్, మిడ్ డే మీల్స్, ఆర్టీసీ మరియు ఆటో ఈ ఈ ఇందులో పాల్గొన్న ప్రతి ప్రజా సంఘానికి హృదయపూర్వకంగా విప్లవందనం తెలియజేస్తూ, నా పేరు మూటాల వెంకటేష్, ఆంధ్ర ఆటో వాళ్ళ జిల్లా జనరల్ సెక్రటరీగా ఆటో వాళ్ళ పాటలు కూడా ఈ సమ్మెలో భాగస్వామ్యం చేయాలని, ఈ డిమాండ్లు చేస్తారని తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా మాకు పెండింగ్లో ఉన్న సంక్షేమ బోర్డును, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, అలాగే మాకు అనేక పన్ను భారాలు కలిగి ఉన్న మాకు ఈ చేస్తున్న రోడ్డు మీద అనేక
ఎన నలభై ఏడు నుంచి ఎనభై ఒకటి వరకు కేంద్రంలో కార్మికులు నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధించుకున్నారు. రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కులు సాధించుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా సాధించుకున్నారు. ఈ హక్కులన్నింటినీ కూడా నాలుగు కోడ్లుగా కుదించి కార్మికులకున్న అన్ని హక్కుల్ని కాలరా చేసి కార్పొరేట్లకి ఈ హక్కులన్నీ కూడా, ఈ చట్టాలన్నీ కూడా అనుకూలంగా మార్చేసే లేబర్ కోడ్లు మాకొద్దని చెప్పి ఈ కోట్ల కార్మిక వర్గం నినదిస్తాం. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం నాడు ఎనిమిది గంటల పనిదినం, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల కుటుంబ జీవితం కోరుకుని అమలు చేసుకుంటే ఈవేళ కార్మిక కోడ్లకు అనుగుణంగా ముప్పై రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలన్నీ కలిపి ఎనిమిది గంటల పనిదినాన్ని తొమ్మిది గంటల పనిదినంగా, పది గంటల పనిదినంగా, పన్నెండు గంటల పనిదినంగా మార్చేస్తున్నారు.
అనేక ఇబ్బందులు గురి చేస్తున్న సెక్షన్ థర్టీ వన్ థర్టీ సెక్షన్లను రద్దు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మనం అధికారంలో ఉండగా మన ప్రజా సంఘాల కార్మికుల యొక్క ఉద్యమాలకి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఎప్పుడైతే అధికారంలో వస్తారో వెంటనే మన కార్మిక ఉద్యమాలని నీరసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఆటో వర్కర్స్ పదిహేను వేల రూపాయలు వస్తా ఉన్నారు.
స్త్రీ పురుషులు సమానత్వం అని ఇంతవరకు మహిళలు నైట్ డ్యూటీల నుంచి మినహాయింపు ఉంటే సమానత్వం పేరుతోటి మహిళలు కూడా రాత్రి షిఫ్ట్లలో పాల్గొనాలని చెప్పి ఈ చట్టాలు మారుస్తూ ఉన్నాయి. ఆ రకంగా పారిశ్రామిక నియామకాల చట్టం, సాధారణ నియామకాల చట్టం, ప్రసూతి చట్టం, కనీస వేతనాల చట్టం, ఈఎస్ఐ చట్టం, పిఎఫ్ చట్టం, ఇప్పుడు కార్మికులకు ఉన్నటువంటి కవచ కుండలాలు.
దాన్ని కూడా దేశవ్యాప్తంగా సమ్మె సమ్మెకెళ్తున్నాము తొమ్మిదో తారీఖున.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద విపరీతమైనటువంటి దాడి చేస్తున్నటువంటి నేపథ్యం మనం అందరం కూడా చూస్తా ఉన్నాం.
ఈ రోజు కార్మికుడికి అనేక నష్టాలు జరుగుతుంది. ఏదైనా ఒక సంస్థ ముందుకు జరగాలంటే కార్మికుడు లేని సంస్థ ముందుకెళ్ళదు, కానీ అది గుర్తించట్లేదు.
నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి మొత్తం లేబర్ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఫస్ట్ ఏది చేయాలంటే కార్మికుడు ఉండాలి, ఏ కార్యక్రమం చేయాలన్నా కార్మికుడు ఉండాలి.
సంవత్సరన్నర పాటు ఢిల్లీ నడిబొడ్డు మీద ఈరోజు అనేక ఆందోళన పోరాటాలు చేసినటువంటి రైతాంగ నల్ల చట్టాలు రద్దు చేస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ కేంద్ర కేబినెట్ ఈరోజు ఆ కేబినెట్ ఇచ్చినటువంటి హామీలను కూడా తిరిగి అమలు చేయాలని చెప్పి ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
కార్మికుల హక్కులని ఈ ప్రభుత్వాలు వచ్చేసరికి చాలా మన హక్కులని మన చట్టాన్ని లేబర్ కోడ్లు రద్దు చేస్తున్నాయి. మెడికల్ ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్కి కనీస వేతనం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు కూడా ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం. కానీ దాన్ని కూడా అలవాటు కల చేయట్లేదు. అలాగే ప్రజల నుంచి కూడా అత్యవసరమైన మందుల నుండి సిఎస్పీ చేయాలని చెప్పని మేము ఎన్నోసార్లు స్ట్రైకులు బందులు చేశాము.
అట్లాగే రైతాంగానికి గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సమ్మెను డిమాండ్ చేస్తున్నాం.
దాన్ని కూడా గవర్నమెంట్ కనిగణించడం లేదు.
దాంతోపాటు వ్యవసాయ కార్మికులైనటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రెండు వందల రోజులు ఆరు వందల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో గ్రామీణ హర్తాలకి ఈ సమ్మె పిలిపివ్వడం అనేటువంటిది, గ్రామీణ సంఘాలు పిలిపివ్వడం అనేటువంటిది జరిగింది.
అలాగే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రూఫ్కి ఇవ్వమని చెప్పని వాళ్ళు ట్యాబులని, ట్రాకింగ్ అండ్ ట్రాకింగ్ రిపోర్ట్ అని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. దీనివల్ల చాలా మంది అనేక రకాలుగా ఆత్మహత్యకు గురవుతున్నారు, సూసైడ్ చేయడం జరుగుతుంది.
ఈ సమ్మె జయప్రదం అవుతూ ఉంది. నరేంద్ర మోడీ భవిష్యత్తులో దీనికి తగిన బుద్ధి చెప్పేసేటువంటి పద్ధతుల్లో కార్మిక వర్గం ఐక్యం అవుతున్నారు.
అలాగే మనకిచ్చిన లేబర్ కోడ్లు రద్దు చేయాలని చూస్తున్నారు. అదే అదే కాకుండా రీసెంట్ గా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏదైనా సంస్థలో కానీ మేము వెళ్ళాలంటే మాకు కూడా కొన్ని ఆంక్షలు పెడుతున్నారు.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
వీటన్నిటి కూడా గవర్నమెంట్ పట్టించుకోవాలని చెప్పని.
లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ ప్ర- కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ నాలుగు లేబర్ లేబర్ కోడ్లు ఎందుకు తీసుకొచ్చిందంటే కార్మికుల శ్రమను దోపిడీ దోపిడీ చేస్తూ వాళ్ళకి కనీస వేతన చట్టాన్ని అమలు చేయకుండా అలాగే పని గంటల విధానాన్ని కూడా పెంచే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఇది కార్మికులకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్మికుల శ్రమను దోపిడీ చేసే విధానం ఏదైతుందో తక్షణం విరమించుకోవాలి. కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. అలాగే అన్యాయంగా తీసుకొచ్చినటువంటి, రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.